Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,000 రూపాయల శాలరీలతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 28 వేకెన్సీస్ను భర్తీ చేస్తున్నారు. ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టులు ఇవి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీలో 13 ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి 7, ఎస్సీ వాళ్ళకి 4, ఎస్టీ వాళ్ళకి 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ సూపర్వైజర్ పోస్టు అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,000 రూపాయల శాలరీతో పాటు బేసిక్ పే, ఐడిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటికి full time diploma in engineering, electrical, electronic, electrical power system engineering, power ఇంజనీరింగ్లో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారిని సర్టిఫికెట్ని స్క్రూటినీ చేసి అందులో నుండి కొంతమంది అభ్యర్థులకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి skill test, screening test conduct చేస్తారు. స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి 1 అవర్ ఉంటుంది. ఇందులో టెక్నికల్ నాలెడ్జ్ సంబంధించి 50 క్వశ్చన్స్ డిప్లొమా సిలబస్ నుండి అడగడం జరుగుతుంది. యాప్టిట్యూడ్ టెస్ట్ 25 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్ నుండి articles, preposition, vocabulary, comprehensive, synonyms, antonym, jumble sentence సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. రీజనింగ్ నుండి data interpretation, coding and decoding, తర్వాత Data sufficient, series completion, puzzle pattern కంప్లీషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ratio, proportion, time and work, speed, distance, profit and loss, simple compound interest, percentage, average, mensuration, trigonometry, geometric, algebra, probability, LCM, హెచ్సిఎఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి social science, current affairs, general knowledge సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఇవన్నీ ఎంసీక్యూ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫోర్ ఆప్షన్స్ అయితే ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 25వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. డేట్ ఆఫ్ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన సమాచారాన్ని మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈమెయిల్కి కానీ లేదా మొబైల్ కానీ మెసేజ్ అయితే పంపించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Power Grid Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి.